ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే దిశగా కృషి చేస్తూ అడుగడుగునా ఒడిదుడుకులను ధైర్యంగా ఎదుర్కొంటూ రాష్ట్ర ప్రజలందరికీ నేనున్నానే భరోసా ఇస్తూ ఒక ధైర్యం, ఒక నమ్మకం కలిగిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి పోలీస్ అమరవీరుల సంస్మరణ దిన పెరేడ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. అధికారులందరూ వారిని వేదిక వద్దకు సాదరంగా ఆహ్వానిస్తున్నారు. విచ్చేసిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇవే మా హృదయపూర్వక నమస్సులు. గౌరవ వందనం స్వీకరిస్తారు.
Parade General salute सलामे सत्र। परेड कंधे शस्त्र। परेड बाजू सत्र। परेड शाहिद पुस्तक टोले धीरे चल।
షాహిద్ పుస్తక్ టోలీ భారతదేశంలోని విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు, రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి సమర్పించడానికి ఎంతో భక్తి ప్రపత్తులతోటి దాన్ని తీసుకుని వస్తున్నారు పోలీస్ సిబ్బంది మిత్రులు. షాహిద్ పుస్తక్ టోలీ విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు, రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి సమర్పించడానికి ఎంతో భక్తి ప్రపత్తులతోటి వేదికపైకి తీసుకుని విచ్చేయడానికి సిద్ధమవుతున్నారు పోలీస్ సిబ్బంది మిత్రులు. ముఖ్యమంత్రి గారు గౌరవ రాష్ట్ర డీజీపీ గారికి అందజేస్తున్నారు. డీజీపీ గారు.